హాయ్ అండి అందరికీ, this is Latha Basani. ఈరోజు మీకు ఇంకొక కొత్త మొక్కను పరిచయం చేస్తున్నానండి. ఇది చూశారు కదా, పామ్ ట్రీ అన్నమాట. పామ్ వంశానికి చెందిన మొక్క ఇది. దీని కింద గుత్తులుగా అనేక రకాల ఫ్లవర్స్ ఉన్నాయండి. ఈ మొక్క పేరు Areka katechu, సైంటిఫిక్ నేమ్ ఇది. మన తెలుగులో దీని పేరు పోక వక్క చెట్టు అంటారండి, వక్క చెట్టు అని కూడా అంటారు. ఈ విధంగా ముందుగా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ వచ్చి కాయలుగా కాస్తాయండి. అవి గ్రీన్ నుంచి ఎల్లో, ఎల్లో నుంచి రెడ్ కలర్కి వస్తాయి. ఈ రెడ్ కలర్కి వచ్చిన ఫ్రూట్స్ ఇవి రైపెన్ ఫ్రూట్స్ అనమాట. ఇవి ఎండిపోయిన తర్వాత వీటిలో పోక వక్క తయారవుతుందండి. అది చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. దీన్ని మనం అనేక ఆయుర్వేద వైద్యానికి మరియు మన రోజువారీ తాంబూలంలో కూడా మనం తీసుకోవడం జరుగుతుందండి. ఈ వక్కను తిన్నప్పుడు కొంచెం మత్తుగా కూడా అనిపించే అవకాశం ఉంటుంది. ఈ మొక్క నేను Regional Institute of English South ఇండియాలో మొట్టమొదట వెళ్ళంగానే నాకు నా దృష్టిని ఆకర్షించిన మొక్క అండి. ఈ ఎర్రటి ఫ్రూట్స్ చాలా ఆకర్షణీయంగా అనిపించాయి నాకు. ఇదేంటా అని తెలుసుకుంటే నాకు చివరిలో పోకవక్క చెట్టు అని తెలిసింది. మీకు కూడా పరిచయం చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు గనక నచ్చితే గనక దయచేసి లైక్, షేర్, ఒక సబ్స్క్రిప్షన్ ఇవ్వండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియోలో నాయిస్ రిమూవర్ నేను చేయలేదండి. ఎందుకంటే ఆ పచ్చటి ప్రకృతిలో అక్కడ నేను ఎంత ఆనందాన్ని అనుభవించానో ప్రకృతికి సంబంధించి నాకే తెలుసు. మన కళ్ళ ముందు రకరకాల పక్షులు, నెమళ్ళు ఇవన్నీ కూడా చూస్తూ ఆ పక్షుల కిలకిల రావాల మధ్య నేను చాలా అనారోగ్యపరంగా చాలా హీల్ అయినట్టుగా నాకు అనిపించిందండి. అందుకే నేను ఈ వీడియోలో ఏ మాత్రం కూడా వాయిస్ రిమూవింగ్ చేయలేదండి. మీరు అక్కడ ఉన్న ఫీలింగ్ కలగాలి, మీరు నాలాగా మీరు కూడా అక్కడ పక్షుల మధ్య ఉదయపూట సమయంలో నేను ఆనందించిన ఆనందాన్ని మీరు కూడా పొందాలని చెప్పేసి నేను ఏమాత్రం వాయిస్ రిమూవింగ్ చేయలేదండి. ఆ ఆనందాన్ని మీరు కూడా పొందండి, అక్కడ ఉన్నట్టుగా ఫీల్ అవ్వండి. ప్రకృతికి చాలా శక్తి ఉందండి. ఆ శక్తిని మీరు అనుభవించాలి, మీరు పొందాలని కోరుకుంటున్నాను. చాలా thanks అండి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు. ఇంతేకాక నేను చివర్లో ఆ కాయలు కూడా పెట్టానండి. ఎరుపు రంగులో ఉన్న ఆ కాయలు కూడా పెట్టాను. ఆ కాయలు కూడా చూడండి. ఆ కాయలు రిమూవ్ చేశాక లోపల గట్టిగా తగులుతుందండి అది. అది ఎండబెట్టేసి దాని నుండి పోకవక్కలు తయారు చేస్తారని తెలుసుకున్నాను నేను. చూడండి, చాలా బాగుంది. అసలు ఈ మొట్టమొదటి నన్ను ఆకర్షించిన మొక్క ఇదని చెప్పొచ్చు. అక్కడికి వెళ్ళంగానే చూసి మీరు కూడా మీ దగ్గరలో కనపడితే మీరు కూడా ఒకసారి దాన్ని పరిశీలించే ప్రయత్నం చేయండి. ప్రకృతి మనకు అందించిన ఎన్నో రకాల అద్భుత వనమూలికలలో ఇదొకటని నేను నమ్ముతున్నాను. ప్రకృతిని మనం నమ్మితే ప్రకృతి మనల్ని కాపాడుతుందండి. మనం ప్రకృతిని నమ్ముదాం. ఇదే విధంగా మనం ప్రకృతిలో అన్ని రకాల మొక్కల్ని వాటి ఉపయోగాల్ని తెలుసుకొని మనం వాటిని కాపాడుకుందామండి. Thank you అండి. Please subscribe my channel. Thank you.